Hi friends, అందరికీ నమస్కారం. Hamsaveni Gattu యూట్యూబ్ ఛానల్కి welcome friends, welcome. ఇంతవరకు ఎవరైనా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే please subscribe my channel masters. మానవుల మనసు యొక్క శక్తి ఎలాంటిదంటే, లండన్లో విశ్వవిద్యాలయంలో సైకాలజీ విభాగానికి చెందిన హెచ్జే ఐసెంక్ ఐజెంక్ ఒక ఆశ్చర్యకరమైన విషయాన్ని బయటపెట్టాడు. స్టాన్ఫర్డ్తో పాటు దాదాపు ముప్పై ప్రముఖ విశ్వవిద్యాలయాల్లో మానవుల మనసు యొక్క శక్తులపైన జరిగిన పరిశోధనలలో భీతి కొల్పే అత్యంత ఆశ్చర్యాన్ని కలిగించే నిజాలు తెలిసాయి. ఈ వందలాది మంది శాస్త్రవేత్తలు ఈ విషయాన్ని ధృవీకరించారు. మానవుని చేతన చాలా సూక్ష్మాన్ని గ్రహిస్తుంది, భవిష్యత్తును దర్శిస్తుంది, తప్పిపోయిన విమానాల జాడను పసిగడుతుంది, ఊహాశక్తితో ఆలోచనను పదార్థంగా మారుస్తుంది. ఈ పరిశోధనల్లో బహిర్గ అంటే బయటపడిన విషయాలు సామాన్యులకు తెలియకూడదు అని రహస్యంగా ఉంచారు. నిజంగా భూమిపైన ఎన్నో గొప్ప ఆవిష్కరణలు జరిగాయి. సంగీతంలో కూర్పులు, కవిత్వము, అద్భుతాలు, అనంత సంపదను సృష్టించడం వ్యక్తిలోని ఉపచేతన నుంచే వస్తాయని ఎప్పటికీ మర్చిపోకూడదు. తీవ్రమైన కోరిక, సరిపడినంత శక్తి దానికి అందినప్పుడు సంకల్పం అనేది నెరవేరుతుంది. తీవ్రంగా వాంఛ కోరుకోవడం, వాంఛించడము, త్రికరణ శుద్ధిగా నమ్మడము, నిశితంగా యోచన చేసినది, ఉత్సాహంతో ప్రయత్నం చేసేది ఏదైనా సరే ఖచ్చితంగా జరిగి తీరుతుంది. మన సంకల్పం నెరవేరటానికి నిజంగా ఎంత సమయం పడుతుందో తెలుసా ఫ్రెండ్స్? సెకనులో ఐదు వేలవ వంతు సమయమే పడుతుంది. మనకు ఆవగింజంత విశ్వాసం ఉన్న ఎడల ఒక కొండను కదలిపో అని మనం ఆజ్ఞాపిస్తే అది జరిగి తీరుతుంది. కానీ అక్కడ ఏం కావాలి? విశ్వాసం కావాలి. అంటే ఏదైనా చెడు ప్రవృత్తితో ఏదైనా ఆలోచిస్తే అవి జరగవు ఫ్రెండ్స్. ఇతరులకు చెడు జరగాలి అని అనుకున్నప్పుడు అవి జరగవు. ఏదైనా మంచి మనసుతో చక్కని సంకల్పం చేస్తేనే ఇవన్నీ సిద్ధిస్తాయి. Thank you. మరి ధ్యానం ఎలా చేయాలి? చక్కగా సుఖస్థిరాసనంలో కూర్చోవాలి. వేళ్లలో వేళ్ళు పెట్టుకోవాలి. పైన కూర్చున్న వాళ్ళైతే కాళ్ళు రెండు క్రాస్ చేసుకోవాలి. మరి మన సహజమైన శ్వాసను గమనించాలి. కళ్ళు రెండు మూసుకోవాలి. ఇదే ధ్యానం ఫ్రెండ్స్. Thank you.